బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు చట్టబద్ధతతోటి కల్పించాలని చెప్పని 15వ తేదీన ఇందిరా పార్క్ దగ్గర 10,000 మంది బీసీ ప్రజాప్రతినిధులతోటి మహాధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయనైనది. మరి ఈ రోజు బీసీ సమాజం మొత్తం ఎదురు చూస్తుంది. 2023 నవంబర్ కామారెడ్డిలో ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ 42% బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఏమైంది, మరి వారి చిత్తశుద్ధి ఏమైంది అని చెప్పని, మరి ఆనాడు అన్నారు బేషరతుగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పని. మరి ఈ రోజేమో ఒకసారేమో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తారు, మళ్ళా నిన్నటికి నిన్న హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది స్థానిక సంస్థల్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పని క్యాబినెట్ ని సమావేశపరుచుకొని ఆర్డినెన్స్ ద్వారా జీవో ఇస్తామని. ముఖ్యమంత్రి గారు మీకు కూడా తెలుసు, గతంలో గత ప్రభుత్వం 2018లో ఇదే విధంగా ఆర్డినెన్స్ ఇచ్చి జీవో చేస్తే కోర్టు మీకు ఆ హక్కు లేదు అని కొట్టేయడం జరిగింది. అంటే ఈ రోజు మీరు ఆర్డినెన్స్ జీవో ద్వారా బీసీలను మరొక్కసారి మోసం చేయాలని చెప్పని చూస్తున్నారు. ఈ రోజు ఆర్డినెన్స్ వద్దు, చట్టబద్ధతనే ముద్దు అని చెప్పని బీసీ సమాజం నినదిస్తుంది. ఈ రోజు తమిళనాడును ఆదర్శంగా తీసుకోండి. జయలలిత గారు ఆనాడు 9th షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్లకు అనుమతి తీసుకొని రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. మరి మీరెందుకు ఆ ప్రయత్నం చేయట్లేదు అని చెప్పని మేము అడుగుతున్నాం. ఈ రోజు ప్రతి ఒక్క పార్టీ కూడా మేము బేషరతుగా మద్దతిస్తామని చెప్పని చెప్తున్నారు. మరి మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర కూర్చోబెట్టి 9th షెడ్యూల్లో పెట్టి ఓకే చేపించాలి. అదేవిధంగా ఈరోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో congress పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ సప్లాన్ అమలు చేస్తామని చెప్పని. ప్రతి సంవత్సరం బడ్జెట్లో బీసీలకు 20,000 కోట్లు ఇస్తాం, 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఇస్తామని చెప్పని, కానీ ఒక్క కోటి రూపాయలు ఇచ్చిన పాపాన పోలేదు. బీసీలకు అర్హులైన వారికి రుణాలు ఇస్తామని చెప్పని అన్నారు, కానీ ఎక్కడ కూడా బీసీలకు రుణాలు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు రాజ్యాధికారం కోసం స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి పోరాటం చేస్తున్నాం. 42% రిజర్వేషన్ అనేది బీసీల హక్కు. 61% ఉన్న బీసీలకు వారి హక్కును కల్పించాలా? మేము కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, జడ్పీ చైర్మన్లుగా, డిసిసిబి చైర్మన్లుగా ఎన్నుకోవాలి. కాబట్టి మాకు అవకాశం కల్పించండి. బేషరతుగా చట్టబద్ధతతోటి 42% పెట్టి స్థానిక సంస్థలకు వెళ్ళాలని చెప్పని కోరుతున్నాం.